Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం జిందాబాద్ జిందాబాద్. నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం.
తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉచిత ఇసుక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక చరిత్రాత్మకం. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉసుకని దోచుకున్నారు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి కానీ పేద ప్రజలకు కానీ ఎవరికి అందుబాటులో లేకుండా ఒక అంగిట్లో సరుకులాగా ఇసుకని దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే తప్పకుండా ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి ఇసుక ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చాడు. నెల రోజులు గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మాటకు నిలబడి ఈరోజు పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని భవన నిర్మాణ కార్యక్రమ కార్మికుల దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉచిత ఉసుకని ప్రారంభించడం జరిగింది. తప్పకుండా రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడే నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఒక చంద్రబాబు నాయుడు అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉసుకని ఆయన రాజకీయ నాయకులకు వాళ్ళకే కట్టబెట్టాడు తప్ప ఏ ఒక్కరికి దాని నుంచి లబ్ధి చేకూరలేదు. దాని నుంచి ఎంతోమంది భవన కార్మికులు కూడా నష్టపోయారు. రై ఒక ఇసుకని లేకపోవడం వల్ల ఒక పేద ప్రజలు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి కూడా అప్పుడు గత ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అలా చే అలా జరగకూడదని చెప్పి ఇసుకని ఉచితంగా చంద్రబాబు నాయుడు ఇస్తూ పేద ప్రజలకి అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. దేశంలో ఉన్నాడంటే ఒక చంద్రబాబు నాయుడే. ఆయన ఏదన్నా నిర్ణయం తీసుకున్నాడంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే పాటుపడే నాయకుడు. కాబట్టి నిదానమైన ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలంటే ఇప్పుడు చే ఇప్పుడు జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు, కొన్ని లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని దోచుకుని వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఇంతటి ఒక్కొక్క ముసలి వాళ్ళకి కూడా ముసలి ముసలి వాళ్ళకి కూడా ఏడు వేలు పింఛన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇసుక ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా సూపర్ సిక్స్ పథకాలు కూడా తొందరలో అమల్లోకి వస్తాయి. మళ్ళీ అది కాకుండా కూడా అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ కూడా చెప్పాడు సార్ కూడా.
ఉచిత బస్సులు.
అది కూడా త్వరలోనే సార్ గారు ముహూర్తం ఖరారు చేసుకుని తప్పకుండా ప్రజల్లోకి వెళ్తాడు. అభివృద్ధిని ప్లస్ సంక్షేమ పథకాల్ని దృష్టిలో ఉంచుకొని ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఒక బాగుపడే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకెళ్తాడని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గంలో సాగునీరు, తాగునీరు ముఖ్యమైన సమస్యలు. ఎందుకంటే మాకు నది తీరాన ఉన్నా కూడా ఏవో ఏ నాయకుడు ఇంతవరకు ఎమ్మెల్యేగా గెలిచిన బాలారెడ్డి ఇంతవరకు తాగునీరు పైన సాగునీరు పైన ఆయన ఏ రోజు పట్టించుకునే ఇది లేదు. ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కాళ్ళు పట్టుకునైనా మా నియోజకవర్గంలో తాగునీరుకి సాగునీరుకి అందే విధంగా మేము తప్పకుండా సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి సాగునీరు తాగునీరు అందించే విధంగా మేము కష్టపడి, మేమేమో మా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఓడిపోయినా తప్పకుండా ప్రజల వెన్న వెంట నిలబడి ప్రజలకు సేవ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.